మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
Thank you sir.
వస్తాము ఖచ్చితంగా ఇమీడియట్ ఈ రోజే లెటర్ పెడతాము.
Right. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కదా సార్.
నాకే ఇబ్బంది, మీరు ప్రజా సమస్యలు మీరు వస్తున్నారు.
లేదు సార్, గత మూడు సంవత్సరాల నుంచి
ఎక్స్ కౌన్సిలర్ సార్, సీనియర్ నాయకుడు.
అది ప్రజా సమస్యలు వస్తున్నారు, తప్పేముంది?
ప్రజా ఫిర్యాదులు అనేది కంటిన్యూషన్.
ఇప్పుడు కొన్ని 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 విషయాల్లో మనం మంచిగా చేసేటే ఒకవేళ మీరు తప్పు చేస్తున్నా దాన్ని సరిదిద్దానికి పోతాము.
అయ్యో, మీరు తప్పు చేస్తున్నారని కాదు సార్, మీ మీకు తెలియని విషయాలు కూడా మీరు నాకు తెలియజేస్తున్నారు.
కాదు, తప్పంటే సకాలంలో స్పందించలేక, కానీ మీరు ఇవ్వడం వల్ల మీరు సకాలంలో స్పందిస్తే భవిష్యత్తులో మేము కూడా ఇబ్బంది పడతాం కదా. ఇప్పుడు ఈరోజు
సార్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనం ఉన్నప్పుడు ఎలాంటి మచ్చ లేకుండానే పరిపాలన సాగించినాం సార్. అప్పుడున్నది మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారే మనకు, ఇప్పుడు ఆయనే.
ఇప్పుడు అయినా
కానీ ఆయన కూడా చాలా నిజాయితీగా పనిచేశారు.
సార్ త్రీ ట్వంటీ ఫోర్ అక్కడికి ఎండ్. ఇదంతా three twenty two three twenty two land acquire రిజర్వాయర్కి, mini reservoir, పాత రిజర్వాయర్కి ఆ శ్మశానం ఉండేది కూడా త్రీ ట్వంటీ టూలోనే. ఇదంతా త్రీ ట్వంటీ టూ. ఈ త్రీ ట్వంటీ టూలో ఈ గాయత్రి ఎస్టేట్కి రెండు రెండు ఎకరాల తొంభై రెండు సెంట్లు చేంజ్ ఆఫ్ ల్యాండ్లో ఇచ్చారు. ఇస్తూ దీనికి సంబంధించిందంతా ఇదంతా ఏకం కూడా ఇక్కడి నుండి ధోబీ ఘాట్ వరకు మున్సిపాలిటీ సైట్ ఇది. ఈ సైట్నంతా కూడా ఈ విధంగా ప్లాట్లు వేసి, ఇక ఈ విధంగా బండలు బాతేసి ఇదంతా ప్లాట్ల ఆక్యుపేషన్ అవుతుంది. కాబట్టి ఇదంతా మున్సిపాలిటీ స్థలాన్ని సర్వే చేసి మున్సిపాలిటీ అధికారులు రెవెన్యూ వాళ్ళ ద్వారా కొలిపించేసి, సర్వేర్ ద్వారా కొలిపించేసి ప్రొటెక్ట్ చేసి కాంపౌండ్ కట్టమని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఆక్యుపేషన్ చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోమని చెప్తున్నాం. ఇదంతా ఇక్కడ వీటి నుండి పోతే అక్కడ కొంత భాగం నర్సరీను రూములు తొలగించారు, అక్కడికి కూడా వెళ్దామండి ముందుకి. ఇలాగే రండి పోదాం. కాబట్టి ఇదంతా ప్రైవేట్ సైట్ అని చెప్పేసి ఇలా మట్టి తోలి ఆక్యుపేషన్ జరుగుతుంది ఇదంతా కూడా. ఇదంతా ఈ రోడ్డు కూడా మన మున్సిపల్ ప్లేస్లోనే ఉంది. ఇది కూడా ఈ యువతల కూడా ల్యాండ్ ఆక్వ ఇది కూడా ల్యా ఆక్యుపేషన్ అయిందని ఒక అనుమానం ఉంది కాబట్టి దీన్ని అంతా కూడా సర్వే చేయమంటున్నాం. ఈ ముందుకు వస్తాయి, ముందుకంతా కూడా ఆక్వై ఆక్వైర్ చేయడానికి చేసేసారు, అక్కడ దాకా ఆక్వై చేసేసారు. ఇది కొద్దిగా మధ్యలో ఉంది, ఇది కూడా మట్టి తోలి ఆక్వై చేస్తున్నారు. ఇది టోటల్గా ఈ లైన్ అంతా కూడా మున్సిపల్ సైట్ అనే ఉంది.
ఇది ఇది యువతల యువతలు కూడా మున్సిపాలిటీ ప్లేస్ అంతా కూడా అక్వైర్ చేశారు. ఇదంతా ఇది కూడా ప్లాట్లుగా వేసి అమ్మారు సర్వే నెంబర్ మార్చుతూ. కాబట్టి ఇది మున్సిపాలిటీ సైట్ ఫస్ట్ నుండి మున్సిపాలిటీ ప్రొటెక్షన్లో ఉన్నింది, తర్వాత ఆక్యుపేషన్ అయింది. ఇది కరెక్టా కాదా కొలిచి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనేది డిమాండ్. ఇది ఇది
కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు ఎవరు మనుషులు?
ఇది ఏకం ఇలా గుంతలు పూడ్చుకుంటూ ఇలా ప్లాట్లు వేసుకుంటూ వెళ్తున్నారు. ఇది వాస్తవమా కాదా అనేది నిర్ధారించి సర్వే చేసి నిర్ధారించి ప్రొటెక్ట్ చేసుకోమని ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఇంత సెంటర్లోన ఇది కోట్లాది రూపాయలు విలువ చేసే భూములను కాపాడాలని కోరుతున్నాము. కాబట్టి ఇంకా కొద్దిగా ముందర మన మున్సిపల్ క్వార్టర్స్ ఉన్నాయి, ఆ క్వార్టర్స్ కాడికి కూడా వెళ్దాం రండి. దగ్గరికి వెళ్దాం. మున్సిపల్ ప్లేస్ లేక వస్తాయి అనేది ఇంతకుముందు అయితే మున్సిపాలిటీ ప్రొటెక్షన్లో ఉండింది. ఇక్కడ మున్సిపాలిటీ కాదని చెప్పేసి ప్లాట్లు వేశారు. కాబట్టి సమగ్ర సర్వే చేయాలని చెప్పి కోరుతున్నాము. ఇదంతా కూడా ఈ రాళ్ళు నాటిండి ఇదంతా కూడా మనం నడుస్తున్న ప్లేస్ కూడా మున్సిపాలిటీ గతంలో మున్సిపాలిటీ లిమిట్స్లో ఉండింది ఇది. ఈ బండలు ఈ ఈ ప్లాట్స్ కూడా దీంట్లోకి మన మున్సిపాలిటీ ప్లేస్లోకి వస్తాయని అనుమానము. ఇదంతా కూడా మన పాత మున్సిపల్ క్వార్టర్స్ ఇది. ఇది పాత మున్సిపల్ క్వార్టర్స్ మున్సిపాలిటీ. ఇదంతా కూడా మున్సిపల్. ఇక్కడ దాకా కొద్దిగా నర్సరీ ఉన్నింది. ఇక్కడంతా టెంకాయ చెట్టు, ఇది చింత చెట్లు, టేకు చెట్లు కూడా నరికేయడం జరిగింది. ఆ మున్సిపల్ క్వార్టర్స్ మన ప్లేస్ వచ్చేది.
ఇది నర్సరీ.
ఇక్కడంతా కూడా నర్సరీ. ఇక్కడ దాకా ఇవి ఈ ఏరియాలో టేక్ చింత చెట్లు కూడా కొట్టే నర్సరీలో ఉన్న చింత చెట్లు ఇక్కడ దాకా ఉన్నాయి గతంలో. ఆ ఇక్కడ ఉన్న చింత చెట్లు ఇక్కడ దాకా ఉన్నాయి గతంలోన. ఈ చింత చెట్లు ఇక్కడ ఉన్న టేక్ చెట్లు అన్నీ కూడా నర్సరీని తొలగించడం జరిగింది గతంలో. ఇక్కడ ఇదంతా కూడా తొలగించి ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇక గతంలో ఈ ప్లేస్లో కూడా మనకి నర్సరీ ఉన్నింది కాబట్టి తర్వాత అక్కడికి ప్రొటెక్ట్ చేశారు ఇది మార్చి. ఇవి పాత మున్సిపల్ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ మున్సిపల్ క్వార్టర్స్ చక్కగా మనకి ప్లేస్ రావాలి. అంతా కూడా మన పాత మున్సిపల్ క్వార్టర్స్ ఇది. ఈ క్వార్టర్స్ చక్కగా మనకు మన ఈ క్వార్టర్స్ అంతా కూడా ఈ క్వార్టర్స్ ఉండే బౌండరీ అంతా కూడా మన ప్లేస్కి సంబంధించింది కాబట్టి ఈ ప్లేస్ అంతా కూడా యువతల పక్క అంతా కూడా క్వార్టర్స్కి ఉత్తర భాగానంతా కూడా ఆక్యుపై జరుగుతుంది. ఉత్తరము పడమర ఇట్లా రాండి అంతా ఈ క్వార్టర్స్ ఇవన్నీ కూడా శిథిలాల కిందకి తీసుకొని ఈ రాళ్ళు కూడా కొద్దిగా తీసుకొని వాడుకొని ఇండ్లు కట్టుకుంటున్నారు ఇక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా కాపాడుతూ దీని ఈ ప్లాట్లు వేసిండేటివన్నీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రొటెక్షన్ చేసుకోని పక్షంలో, కొలవలేని పక్షంలో మున్సిపల్ చైర్మన్గా అపర్ణ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అపర్ణ గారు, మాజీ కౌన్సిలర్ చంద్రశేఖర్ గారు, మాజీ కౌన్సిలర్ లక్ష్మణ గారు, మాజీ కౌన్సిలర్ మల్లికార్జున గారు, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, మైనార్టీ నాయకులు అందరూ కూడా కలిసి దీని మీద నిరాహార దీక్షలు, అమర నిరాహార దీక్ష చేసేకైనా సిద్ధంగా ఉన్నాము అని తెలియజేస్తున్నాము. కాబట్టి మున్సిపాలిటీ స్థలం ఏ పార్టీ వాళ్ళు ఆక్యుపేషన్ చేసినా సహించే ప్రసక్తే లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాము. కాబట్టి మన మున్సిపల్ మినిస్టర్ దీని మీద ఫుల్ సీరియస్గా ఉన్నారు. కాబట్టి మున్సిపల్ మినిస్టర్ సార్ గారికి, డైరెక్టర్ గారికి అందరికి కూడా పంపించడం జరుగుతుంది, పంపిస్తున్నాము లెటర్లో. కాబట్టి మున్సిపాలిటీ అధికారి కమిషనర్ గారు కూడా వెంటనే స్పందిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఉత్తరాత్ర అంటే ముందు ముందు కూడా ఏ ఒక్కరికి కూడా అవకాశం లేకుండా కాపాడవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాం. కాబట్టి మీడియా వాళ్ళు దీనికి పూర్తి సహకరించి దీన్ని విస్తృతంగా ప్రచారం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం సార్. దయచేసి రిక్వెస్ట్ ఇది మీ అందరికి కూడా. అలాగే ముందుకు వెళ్దాం. అక్కడ కూడా క్లీన్ చేశారు, అది కూడా చూద్దరు. ఇంకా ఇది మన ఇక్కడ దాకా మన మున్సిపల్ క్వార్టర్స్ పాతది. ఇదంతా కూడా మున్సిపాలిటీ తరఫున దోబీఘాట్కి ఇవ్వడం జరిగింది గతంలో. ఈ దోబీఘాట్కి సంబంధించి ఇక్కడ టెంపుల్ కూడా జరుగుతుంది. దోబీఘాట్ కూడా గతంలో శాంక్షన్ అయింది. ఇవన్నిటిని కూడా కాపాడాల్సింది పోయి కొంతమంది ఆక్యుపేషన్ చేస్తున్నారు ఇక్కడ దాకా. కాబట్టి వెంటనే మున్సిపాలిటీ అధికారులు అందరూ కూడా స్పందించి దీన్ని ఇమీడియట్లీగా చేయ చేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ శిథిలావస్థకు వస్తున్నాయి, దీనిలో కూడా కాపాడవలసిందిగా కోరుతున్నాం మున్సిపాలిటీ ప్రాపర్టీని. ప్లస్ ఇక్కడ లోపలికి రండి, నిన్న మొన్న కూడా చెట్లు పెరిగి మున్సిపాలిటీ స్థలాన్ని దాదాపుగా ఆక్యుపేషన్ జరిగింది. ఇప్పుడు పెరిగినారా ఇంకా లోపల రండి. ఇంకా మున్సిపల్ క్వార్టర్స్ చూడండి, ఇవన్నీ కూడా గతంలో మన మున్సిపల్ క్వార్టర్స్.
ఎన్ని క్వార్టర్సేనా? లోపల అది ఏది చూసారా?
ఇప్పుడు ఇంత క్లీన్ చేసినారప్ప.
ఈ మున్సిపల్ క్వార్టర్స్ సరిగ్గా కూడా నర్సరీకి దీనికి సంబంధించి మధ్యలో కూడా దోపిడీదారులు క్లీన్ చేయడం జరిగింది. ఇంకా గతంలో ఇది ఒక రోడ్డు మాదిరిగా ఉన్నింది. ఈ నర్సరీకి అనుకోనక ఈ విధంగా నిన్న చెట్లు కూడా కొన్ని కొమ్మలు కొట్టారు చూడండి. ఈ ప్రాంతం అంతా కూడా అనాకృతం అవుతుంది. ఇంతకంటే మీకు సాక్ష్యాలు ఏమైనా కావాలి అంటే రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంత విలువైన ప్లాట్లు నాకు ఈ విధంగా ఇక్కడ ఉన్న కనబడుతున్నవన్నీ చింత చెట్లు చూడండి. ఇంకా ఆ చింత చెట్లు అనే ప్లేస్ ఇక్కడ దాకా చింత చెట్లు ఉన్నాయి. ఇక్కడ ముందుకు రండి, ఇలా వస్తాం అందరు కూడా కొంచెం దయచేసి మా ఇట్లా వద్దాం రండి. పడుతున్నాయి కదా ఆ చింత చెట్లకి. ఇదంతా కూడా ఈ ప్లేస్లో కూడా చింత చెట్లు ఉన్నాయి గతంలో. ఈ చింత చెట్లు అన్నీ కూడా చాలా మంది తొలగించడం జరిగింది స్వార్థపరులు. ఇదంతా కూడా ఈ నాలుగైదు రోజుల్లో క్లీన్ చేయడం జరిగింది. ఇది ఇదంతా చూడండి, ఇంకా మీకు మీకు మీ కళ్ళకు కనబడుతుంది ప్రత్యక్షంగా సాక్ష్యము. ఇదంతా కూడా ఇదే కదా మన ఈ చింత చెట్లు మన చింత నిశ్చింత అని చెప్పేసి అప్పుడు మన తెలుగుదేశం పీడు సాయినాథ్ గౌడ్ గారు ఉన్నప్పుడు, సోమేష్ కుమార్ గారు మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నప్పుడు నాటిన చెట్లు ఇవన్నీ కూడా. కెనాల్ చూడండి, కెనాల్ ప్లేస్ కూడా ఆక్యుపేషన్ జరుగుతుంది ఇక్కడ. ఈ ప్రజెంట్ చూడండి, పెద్ద పెద్ద వృక్షాలను కూడా ఆ ఉంచడం పర్మిషన్ లేకుండా నర్సరీ చెట్లను కూడా తొలగించడం జరిగింది. తీసి చూడండి, ఇదంతా మీ కళ్ళ కనబడుతున్నాయి. మీకు లైవ్లో ప్రత్యక్షంగా లైవ్లో చూపించడం జరుగుతుంది కాబట్టి ఇదంతా కూడా చూడండి మీరు దయచేసి. అగా ఆ చెట్లు చూడండి ఇరిచారు. ఇంకా ఈ నర్సరీలో పెంచిండే చెట్లన్నీ కూడా ఇవన్నీ చింత చెట్లు తొలగించడం జరిగింది. ఒక నర్సరీ చెట్లన్నీ సైడ్లు దొబ్బడం జరిగింది. పంప్ హౌస్ కానుకొని ప్లేస్ ఉంది ఇది. మన మున్సిపల్ క్వార్టర్స్కి పంప్ హౌస్కి మధ్యలో క్లీన్ చేశారు చూడండి. ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు మేము ఎవరికి అథారిటీ ఇవ్వలేదని చెప్తున్నారు, కానీ ఇక్కడ ప్రదేశ అథారిటీ జరుగుతుంటే వాళ్ళు యాక్షన్ తీసుకోలేకపోయారు మున్సిపాలిటీ. కేవలం దీన్ని నిమ్మకు నీరైతే నైట్ వాచ్మెన్స్ ఉంటున్నారు, పంపులో ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పంప్ రూమ్కు ఆనుకో ఆనుకొని ఉంది.
మళ్ళీ తీసుకుంటున్నాను చెప్తున్నాడు నువ్వు.
కాబట్టి ఇంత దగ్గర జరుగుతున్నా కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లున్నారు అని చెప్పి మాత్రము పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా తరఫున అడుగుతున్నాం వాళ్ళని.
కాబట్టి ఇప్పటికైనా మేలుకొని స్పందించి ఇలా కోట్లాది రూపాయలు విలువైన భూములను కాపాడవలసినదిగా మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ భవానీ అక్క గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ మా గౌరవనీయులు మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు, మన శాసనసభ్యులు దీని మీద కఠినంగా ఉక్కుపాదంతో తొక్కేయండి అని చెప్పి ఆ ఫస్ట్ ఇంటికి కూడా పత్రికా ముఖంగా ఇచ్చాడు. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, తెలుగుదేశం ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు, మా ఎమ్మెల్యే జయరామ్ ఉన్నప్పుడు ఇట్లాంటివి సహించే ప్రసక్తి లేదని చెప్పి మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీన్ని స్పందించి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు దీన్ని పదే పదే రిలే చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. దయచేసి రిక్వెస్ట్ ఇది. చింత చెట్టు ముట్టుకోవడానికి లేదు, ఈ చెట్లు ఈ చెట్లు ముట్టుకోవడానికి లేదు. ఇంకో ఇంకో చింత చెట్లు కొమ్మలు కూడా తొలగించడం జరిగింది. అట్లా వచ్చి చింత చెట్టు కాడికి పోతే బెటర్ ఏమో. ఆడ కూడా చింత చెట్లు ఇరచడం జరిగింది. ఆ చింత చెట్టు కాడికి వెళ్దాం రండి. ఇట్లా అని పెరకడం. ఇంకా చింత చెట్టు చూడండి, అంత పెద్ద చెట్టు ఎలా ఇరిసారో చూడండి. కొమ్మలన్నీ కొట్టారు చూడండి, చెట్లన్నీ తొలగించడం జరిగింది చూడండి. ఇంకా పెద్ద పెద్ద చెట్లన్నీ పెరికారు చూడండి. ఇంకా ఈ చింత చెట్టు ఇంకో కొమ్మలన్నీ ఇరిచారు. ఇంకా చింత చెట్లు ఏ చెట్లు కూడా పర్మిషన్ లేనిది తెంచకూడదు పెంచిండే చెట్లు. అక్కడ చూడండి, అది కూడా అక్కడ కూడా వెళ్దామా. ఇదంతా కూడా ఇటు తొలగించే చింత కొమ్మల్ని ఈ విధంగా అది పక్కకు దొబ్బడం జరిగింది. ఇంకో చింత చెట్లను తీ తీసేసి కాబట్టి ఇక్కడ మంది చింత చెట్లు పంప పంపు వస్తుంది. ఇక్కడ ఇంత నియర్గా జరుగుతా అంటే కూడా స్పందించకపోవడం అనేది నిమ్మకు నీరు ఎత్తినట్లుంది.
చేసిన ఎలక్ట్రిక్ మీడియా ప్రతినిధులకు ముందుగా మా నమస్కారాలు. మరి ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఈ పాత రిజర్వాయర్ సైట్లో నాలుగు సర్వే నంబర్లలో ఉన్న ఈ భూమిని గత రెండు సంవత్సరాల నుంచి కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అన్యక్రాంతం అవుతుంది. అదేవిధంగా మన పంప్ హౌస్, మన రిజర్వాయర్, మన ఫిల్టర్ బెడ్లు కనుచూపు మేరలో ఇప్పుడు మీరు ముందు నుంచి కూడా వీడియో తీసుకుంటూ వస్తా అన్నారు. మరి రెగ్యులర్గా అధికారులు తిరిగే ఈ ప్లేస్లో ఇంత సైట్ కబ్జాకు గురవుతున్నా కూడా ఇంతవరకు కూడా స్పందన లేదేమనేది ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి చూస్తా అంటే. మరి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మరి మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి మీరందరూ అధికారులంతా సహకరించి ఇలాంటి మా గవర్నమెంట్కి చెడ్డ పేరు రాకుండా ఉండడానికి మీరు ముందుంటారని అనుకుంటున్నాను. మరి అదేవిధంగా గత రెండు మూడు రోజుల్లో కూడా ఇన్ని చెట్లు ఈడ డెమాలిష్ చేశారు. మరి సైట్ అంతా క్లీన్ చేస్తున్నప్పుడు మనకు మున్సిపల్ క్వార్టర్స్ ఇక్కడే ఉన్నాయి.
ఇంత జరుగుతా అంటే కూడా అధికారులు దీని మీద స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది ముందుగా చెప్పాలంటే ఇది గుంతకల్ మనందరి ఊరు, మనందరి ఊర్లో ఇది పట్టణ నడిబొడ్డులో మరి ఇంత సైట్ కబ్జాకు గురవుతుందంటే రేపు ఇంకా మిగిలిన సైట్లు కూడా కబ్జాకు గురై కావు అనడానికి అతిశయోక్తి లేదు. మరి అదేవిధంగా మా శాసనసభ్యులు జయరామన్న గారు కూడా గత నెల కిందట కూడా ఒకటే ప్రెస్ మీట్లో చెప్పారు, ఎక్కడైనా నా పేరు చెప్పుకొని కూడా కబ్జా చేస్తే కూడా నిలబెట్టేసేయండి అని చెప్పారు. మరి శాసనసభ్యులకి, మరి అదేవిధంగా నారాయణ గారికి, మున్సిపల్ మినిస్టర్ పురపాలక మంత్రి వర్యులు నారాయణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎలాంటి చెడ్డ పేరు రాకుండా చూసుకోవడం మా అందరి బాధ్యత కాబట్టి, ఈరోజు మా అందరి బాధ్యత కాబట్టి మరి మేమందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ ముందుకొచ్చి ఈరోజు ఈ సైట్ గురించి చూపించడం జరిగింది మీ అందరికీ. మీ అందరి సమక్షంలో ప్రజలంతా దీని మీద ఇంకొకసారి ఆలోచన చేయాలని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఒక సైట్ ఈరోజు ఇంత విలువైన సైట్ని మనము మన ఇంత పెద్ద సిటీకి నీళ్ళు అందించే దగ్గర ఉన్న కనుచూపు మేరలో ఉన్న ఇంత సైట్ పోగొట్టుకుంటున్నామంటే ఇది చాలా బాధాకరమైన విషయం. మరి మీ అందరి సమక్షంలో నేను ఒకటే వేడుకుంటున్నా మాజీ మున్సిపల్ చైర్మన్గా, మరి ఇప్పుడున్న కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ అధికారులకు, మరి అదే విధంగా మున్సిపల్ చైర్మన్ భవానీ గారికి కూడా మా తరఫున విన్నవించుకోవడం ఏంటంటే, మరి ఈరోజు ఈ సైట్ ఇంత పెద్ద సైట్ని మనం పోగొట్టుకునే దుర్భరమైన స్టేజ్కి రాకుండా చూసే బాధ్యత మీ అందరి మీద ఉందని వేడుకుంటూ, మరి ఈ పట్టణానికి మీరు కూడా సహకరించి మీతో పాటు మా అందరి సహకారం తీసుకొని కూడా ఇట్లాంటి బాధాకరమైన విషయాలు జరగకుండా ఇలాంటి కబ్జా కబ్జా కోరులు కూడా భయపడే విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజల సమక్షంలో అందరినీ పిలిపించి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఈ సైట్ అంతా కొలుచుకొని దీనికి ఫినిషింగ్ వేపియాలని కూడా మీ మీ ద్వారా మేము వేడుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశము మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నరే నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు నీతికి నిజాయితీకి మారు పేరుగా అవినీతికి చోటు లేకుండా ప్రజల భూములు కానీ ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే నిలదీసి అడగండి అనే ఉద్దేశంతో వాళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మేము తెలుగుదేశం కార్యకర్తలుగా, మా భార్య మున్సిపల్ చైర్మన్గా, మేము కౌన్సిలర్గా, మా వెనుకున్న కౌన్సిలర్ బృందం అంతా కూడా, మా తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా మా జయరాం గారికి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో ఇక్కడ మా శాసనసభ్యులుగా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు ఈ భూములు కబ్జాదారుల పైన. కాబట్టి ఇలాంటివి జరగకుండా చూడాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి మూడు సంవత్సరాలుగా కొందరు స్వార్థపరులు ఈ ఇక్కడ ఉన్నటువంటి చింత చెట్లు మీకు చూపించాము. ఈ చింత చెట్లు కొట్టడం జరిగింది, టేక్ చెట్లు కొట్టడం జరిగింది, మున్సిపల్ క్వార్టర్స్ను డెమాలేషన్ చేస్తుండడం జరిగింది. మున్సిపల్ స్థలంలో రాళ్ళు పాతి ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ల నమ్మడం జరుగుతుంది. ప్లాట్లు అమ్మిన వాళ్ళు ఇక్కడ ఏమి దాదాపు పదివేలు గజం జరుగుతుంది. ఐదు వేలు ఆరు వేలు అంటే ప్రజలు కొంటున్నారు. కొనిన తర్వాత ఇండ్లు కట్టేది ప్రజలే నష్టపోతారు. కాబట్టి ఈ రోజుకైనా ప్రజలు మేల్కోవాల్సింది మేలు మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ చర్యకు మేము రావడం జరిగింది, రిప్రజెంటేషన్ తీసుకొని. కాబట్టి ఇంత విలువైన సైటు, దాదాపుగా ఈ సైట్ అంతా కూడా పదహైదు కోట్ల విలువ చేసే సైట్ని మేమందరికి కూడా మీకు ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్లు చూపించడం జరిగింది. కాబట్టి దీనిపైన ఈ రోజు మేమందరూ కూడా మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ ఇచ్చి రావడం జరిగింది. ఇందు వెంట మన ముఖ్యమంత్రి గారికి ఒక కాపీ, మన రా నా మున్సిపల్ పురపాలక శాఖ మంత్రి వారికి ఒక కాపీ, మన సిఎస్ గారికి ఒక కాపీ, మళ్ళా చీఫ్ సెక్రటరీ గారికి ఒక copy, Andhra Pradesh municipal administration director గారికి ఒక కాపీ, జిల్లా కలెక్టర్ అనంతపురం వారికి ఒక కాపీ, గౌరవ శాసనసభ్యులు జయరామన్న గారికి ఒక కాపీ, మరియు అలాగే మున్సిపల్ చైర్పర్సన్ భవానీ అక్క గారికి ఒక కాపీ పంపించడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా వెంటనే స్పందించి దీన్నంతా కూడా ప్రజావేదిక ఏర్పాటు చేసి అన్ని ఆల్ పార్టీ లీడర్స్ని ఇన్వైట్ చేసి పత్రికా ముఠంగా పత్రికా ప్రకటన ద్వారా పిలిచి అందరి సమక్షంలో కొలిచి ఇది ప్రొటెక్ట్ చేసి వాల్ కట్టవలసిందిగా కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నా రిక్వెస్ట్ మీకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఎందుకంటే మీరు కూడా గుంతకల్ వాసులే కాబట్టి ఇంత సెంటర్లో ఇంత విలువైన ప్లేస్ రిజర్వాయర్కి సంబంధించింది, ఇతరత్ర రేపు కా పంపు రూములు కట్టాలన్నా రిజర్వాయర్ ఏదైనా ఎక్స్పాండ్ చేయాలనుకున్నా మున్సిపాలిటీకి ఎంతో తలమానికమైన స్థలాన్ని ఆక్యుపేషన్ అవుతుంది. కాబట్టి ఇలాంటి స్థలాన్ని దుర్వినియోగం కాపాడ కాకుండా కాపాడవలసిందిగా కోరుతూ గుంతకల్ ప్రజల తరపున, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి తరపున వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ చేస్తూ వాళ్ళందరికీ కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ఇది ఈ గుంటకల్కి సంబంధించిన పొలాలు కాపాడవలసిందిగా మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే మున్సిపల్ స్థలాలు దోన్ముక్కల రోడ్లో స్కూళ్ళకు కేటాయించిన స్థలాలు, రిజర్వ్ ఓపెన్ ప్లేస్లు అన్నింటినీ కూడా దుర్మార్గంగా దుర్మార్గంగా జేసీబీలు పట్టి దోపిడీ చేసి ప్లాట్లు వేసి అమ్ముతున్నారు. అక్కడ ఒక నీళ్ళ ట్యాంక్ దగ్గర మైనార్టీ మైనారిటీ హాస్టల్కి యాభై సెంట్లు కేటాయించడం జరిగింది. దాన్ని కూడా ఆక్యుపేషన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి కొన్ని హిల్ అంటే గుట్టలు కొండలు, దాన్ని ఏ దానికి కూడా వినియోగించుకోకుండా పెట్టిన దానిని కూడా కొండలన్నీ కబ్జా చేసి అమ్ముతున్నారు. కాబట్టి వీళ్ళందరిపైన కూడా సమగ్రమైన విచారణ చేసి ఆ స్థలాలన్నింటినీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ చేతులెత్తి మొక్కి అడుగుతున్నాం. దయచేసి మా రిక్వెస్ట్ సార్, మీరు కూడా ఇక్కడ వచ్చినందుకు మీకు మీరు సహకరించినందుకు మీకు ఎలక్ట్రానిక్ మీడియాలకి అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని బాగా స్క్రోలింగ్ చేసి ప్రజల్లోకి తీసుకొచ్చి వెంటనే స్పందించే విధంగా చేయాలని మేము వేడుకుంటున్నాం సార్. రిక్వెస్ట్.